పరకామణి కేసులో కూడా ఆ దొంగతనం మా ప్రభుత్వ హయాంలోనే మేము పట్టుకున్నాము. చంద్రబాబు ఏ రోజు ఆ దొంగతనం గురించి ఏమన్నా బయటికి తీసేయడా? ఆ దానిలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో తక్కువ చేసి మాట్లాడుతుంది, చిన్న చోరీయే కదని చెప్పి జగన్మోహన్ రెడ్డి తక్కువ మాట్లాడటం, ఒక హిందువుగా దాన్ని ఎలా చూస్తారు అసలు మీరు?
ఇక్కడ హిందూ అది అని కాదు, హిందూ మతం అయ్యి అని కాదు, మతాలు అసలు వద్దు, మతాలు వద్దు, కులాలు వద్దు, న్యాయం మాట్లాడుకోవాలి. ఇక్కడ ఏం జరిగింది, దొంగతనం చేసింది మన కళ్ళకు అన్నీ కనబడుతుంది. జగన్మోహన్ రెడ్డి అయ్యంలో తీయలేదు అది, మొన్న మొన్న బయటపడింది, ఈ మధ్యన బయటపడింది. లడ్డు గురించి కల్తీ కానీ, తర్వాత డబ్బులు తీసిన విషయం కానీ ఈ మధ్యన బయటపడింది. దొంగతనం తప్పే కదా. ఇప్పుడు మీరు పనిచేసినందుకు జీతాలు ఇస్తున్నారుగా, కావాలంటే అడగండి, తీసుకోండి, ఒక రూపాయి అడిగి తీసుకోండి. దేవుడి డబ్బులు మీ డబ్బులు అయ్యి, నీ ఇంట్లో డబ్బులు తెచ్చేసావు ఉండిలో ప్రజలు వేసిన డబ్బు, దేవుడికి ఏదో సేవకని వేసిన డబ్బులు, మా కష్టపడి వేసిన డబ్బులు అయ్యి నువ్వెవడో తీయటానికి. తీసిన ఉన్నప్పుడు తప్పు అనేటప్పుడు విమర్శించుతాం. ఆ దొంగతనం చేశాడు కాబట్టి ఆయన అడిగారు, అడిగినప్పుడు ఆయన సమాధానం చెప్పాలి. ఆయన కూడా నువ్వే వెనకేసుకో, అసలు దొంగల ముఠాలందరూ నువ్వే వెనకేసుకొస్తుంటే ఇంకా వాళ్ళ కొమ్ములు రాక ఏమొస్తాయి? తప్పు చేసిన నిలదీసి మనం అడగాలి, తప్పు సరి చేసుకోవాలి, అది నిజాయితీ పారు. తప్పు చేసిన వాడిని వెనకాల వేసుకొస్తావు, రప్ప రప్ప అన్న వాళ్ళు వెనకేసులు వేసుకొస్తావు, కత్తితో పొడిచిన వాళ్ళు వెనకాల వేసుకొస్తావు, అంటే నీ రాజకీయం ఇంతేనేక? అడిగిన వాళ్ళని సూటిగా అడిగిన వాళ్ళని అందరిని చంపుకుంటూ పోతావా, తిట్టుకుంటూ పోతావా? ఎవరిని అడిగితే వాళ్ళనే తిడతాడు, ఎవరిని అడిగితే వాళ్ళని ఇది అంటాడు. అసలు అంత ఎందుకు? చిన్న చిన్న మాలాంటి వాళ్ళం ఇక రోడ్డు మీద బతికిన వాళ్ళం మేము, కష్టపడి బతికిన వాళ్ళ మీద మేము ఏదైనా మాట్లాడితే మాలాంటి వాళ్ళు ఇళ్ళకి కూడా మనుషులు పంపిస్తారు. అది కాదండి, కచ్చి పూర్తి రాజకీయాలు అసలు చేయమాకండి. జనం ఉంటేనే మీరున్నారు, మేము ఓటేస్తాం, మీరు ఎక్కుతున్నారు, మీ పల్లకిలు మేము మోస్తున్నాం, మా మీద మీ పత్తనం ఏంటి అసలు? మేము అడిగిన దానికి మీరు సమాధానం చెప్పండి. మాకు పథకాలు నచ్చలేదు, లేదు నీ పరిపాలన నచ్చలేదని అడిగే రైట్ మాకు ఉంది. ఎందుకంటే మా ఇంట్లోకే వచ్చి మా మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు మీరు ఓట్లు, మాకు ఓటేయండి, మమ్మల్ని గెలిపించండి అని. ఆ రోజు తెలియదా మా గురించి మీకు? మంచి చెడు అనేది తెలియదా? మా కోసమే కదా మీరు వచ్చింది, మా కోసం కదా మిమ్మల్ని గెలిపించుకుంది. ఈరోజు మీరే మా మీద కత్తులు తీసుకుని వస్తే ఎట్లా పరిపాలన నచ్చలేదని అడుగుతాం. ఇప్పుడు చంద్రబాబు గారిని అడుగుతున్నాం, పవన్ కళ్యాణ్ అడుగుతున్నాం, లోకేష్ని అడుగుతున్నాం, సమాధానం చెప్తున్నారు వాళ్ళు. అమ్మా ఇగో మేము ఇది చేస్తున్నాం, ఇది చేస్తాము, ఇంకా ముందు ముందు ఇంకా చేస్తామని అడుగుతున్నాం, చెప్తున్నారు వాళ్ళు. కొట్టుకుంటూ పోలే, తిట్టుకుంటూ పోలే, లేదా కార్లు ఎక్కించుకుంటూ పోలా. అదండి వాళ్ళకి వీళ్ళకి నక్క నాకానికి లాగ నాకానికి తేడా ఉంది. అసలు వేస్ట్, జగన్ గురించి మాట్లాడతాం వేస్ట్ అండి. మర్చిపోవాలి మనం, కొన్నాళ్ళు పోతే మర్చిపోతాం కూడా.
అంటే ఏదైతే నూట అరవై ఒక్క ఎమ్మెల్యేలు గెలిచారు ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమిలో, వాళ్ళ మీద నూట పదిహేడు మంది కూడా తీవ్ర వ్యతిరేకత ఉంది ఈ ప్రభుత్వంలో. మళ్ళీ వాళ్ళు అసలు ఎన్డీఏ కూటమిలో టీడీపీ పార్టీ గెలుస్తుందో జనసేన పార్టీ గెలుస్తుందో లేదా అని చెప్పి కూడా అని మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. ఏం చెప్తారు మరి?
ఎమ్మెల్యేలు ఇది కార్యకర్తలు ముఖ్యమండి, నాయకులు ముఖ్యం కాదు మాకు, కార్యకర్తలు ముఖ్యం. కార్యకర్తలు ఉన్నారా లేదనేది చూసుకుంటున్నారు వాళ్ళు, అంతేగాని ఎమ్మెల్యేలు లేదా ఎంపీలు వీళ్ళంతా మేమంతా ఉంటేనే వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళకి మేమున్నాం, కార్యకర్తలకు మేము పని చేస్తాం, మేము ఒళ్ళోంచి పని చేసి వాళ్ళని గెలిపించుకుంటాం. నువ్వెవడో చెప్పడానికి నీ మనసు అసలు నువ్వు మనుషులు మా మనుషులు వీళ్ళు, మీ మనుషులు మీరు అని చెప్పి నువ్వు పథకాలు ఇచ్చావే. చంద్రబాబు గారు ఇవ్వలేదా పథకాలు? ఇప్పుడు మాకు తెలుసు, నాకు ఎంతమంది, నాకు నా వారికే నాకు తెలుసు రెండు వందల మంది ఎంతమంది వైసీపీలో ఉన్నారు, ఎంతమంది తెలుగుదేశంలో ఉన్నారు. నేను వెళ్ళి చెప్పలేనా? సచివాలయంలో చిన్న చిన్న గ్రామాలు నేను వెళ్ళి వీళ్ళకి వైసీపీలో అండి వీళ్ళకి పథకాలు ఇవ్వద్దంటే ఆపలేరా?
వాళ్ళు అలా పనులు చేయరండి. ఈయన చేసిన వచ్చే పనులు వాళ్ళు చేయరు. వీళ్ళు ఏంటంటే అందరూ ధర్మంగా పనికి పోవాలి, అందరూ ఒకటే, మనం అందరం కలుపుకుంటూ పోవాలి. ఇప్పుడు నీకు నాకు పడకపోయినా మీ ఇద్దరు చూసుకోండి అమ్మా, మా దాకా తేమాకండి అని చెప్తున్నారు. పరిపాలన అంటే ఇది, వీళ్ళని చూసి నేర్చుకోమని చెప్పాలి వాళ్ళకి. తెలియదండి ఈయనకి అసలు పరిపాలన తెలియదండి. ఏదో లాన్ సింపతి చూపించి నేను ఒక్క ఓటు ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అన్నాడు, ఒక ఛాన్స్ ఇచ్చాము వెళ్ళిపోయాడు. ఇక అంతే, ఒక ఛాన్స్తో వెళ్ళిపోవాలి, మళ్ళీ అడగకూడదు. అడుక్కుంటే నువ్వు అడుక్కున్నాడు కన్నా అద్దుమానం అయిపోతావు.
అంటే ఒక ఛాన్స్ అన్నాడు కాబట్టి ఒక ఛాన్స్ ఇచ్చి పక్కన కూర్చోబెట్టారమ్మా.
ఒక్క ఛాన్స్ ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు. రెండో ఛాన్స్ అడగను లేదు, ఆయన పరిపాలన చేయను లేదు. పరిపాలన ఏమైనా చేశాడా? ఐదు సంవత్సరాల్లో ఫస్ట్ రావటం రావటం ఇసుక ఆపాడు, పేదలు పొట్టగొట్టాడు. అన్న క్యాంటీన్ అండి, అన్న క్యాంటీన్ నేను మూడు సార్లు తిన్న హాస్పిటల్కి వెళ్ళొస్తూ. ఇప్పుడు నూట యాభై రూపాయలు ఎందుకు భోజనం లేదు. అలా అయినా వాళ్ళు పీరీగా మనకు పెట్టరు కదా, వాళ్ళకుండే ఖర్చులు వాళ్ళకు ఉంటాయి. ఐదు రూపాయలతో భోజనం చక్క కడుపు నిండా తింటున్నాము, ఏం తక్కువైందండి? అన్న ఏంటి ముష్టి ఐదు రూపాయలు అని చెప్పాడు ఆవిడ, ఆవిడ పేర్లు నాకు తెలియదు. వాడు ఐదు రూపాయలు ముష్టి ఐదు రూపాయలు వేసేస్తాను అన్నాడు. ముష్టి ఐదు రూపాయలు ఈడు వేసాడా? అన్న క్యాంటీన్ తీసేసి రాజన్న క్యాంటీన్ పెట్టొచ్చుగా. జనాలకి ఏం పెట్టామా, ఏం చూసుకున్నామా, జనాలు వాళ్ళ జనాలా వీళ్ళ జనాలా, వాలంటీర్లను పెట్టేసేసి ఏదో నేను పరిపాలన చేసేది. ఇప్పుడు పెన్షన్లు ఇవ్వట్లా, సచివాలయంలో నుంచి వచ్చి టాప్ ఇస్తున్నారండి. తెల్లారు ఆరింటి కాడ నుంచి కూర్చుంటారు, నేనే పంచుతున్నాను వాళ్ళతో పాటు వెళ్ళి ఇల్లుకి. ఇంకేంటి వాళ్ళు చేసిన వాలంటీర్లను పెట్టుకొని వాలంటీర్లు పెట్టి ఏం చేశాడు, వీళ్ళు ఏ పార్టీ వాళ్ళు వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు, వీళ్ళకి పెన్షన్లు ఎగ్గొట్టండి, వీళ్ళ కరెంటు బిల్లు వస్తుంది తీయండి అని చెప్పడం తప్ప ఏం లేదు. చంద్రబాబు గారు ఇచ్చిన పెన్షన్లు అన్నీ ఈయన హయాంలో కట్ చేసి పారేశాడు.
అంటే చంద్రబాబే ఎవరైతే లబ్ధిదారులు అందరికీ తీసేస్తున్న డబ్బులు లేవు, అవి మొత్తం దోచుకుంటున్నాడని చెప్పి అంటున్నారు కదా మరి.
చంద్రబాబు గారు దోసుకోలేదండి, ఆయన ఏ ఫంక్షన్ తీయలే. ఈయన తీసిన ఫంక్షన్లో ఆగిపోయి చచ్చినాయి. ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత ఫంక్షన్లు పెడుతున్నాడు. అంటే కొంచెం కొంచెం చేయాలిగా. ఇప్పుడు కొత్త ఫంక్షన్లతో పాటు ఆగిపోయిన ఫంక్షన్లు పెట్టాలి. ఇప్పుడు అందులో నేను కూడా ఉన్నా, నాకు కూడా కిడ్నీకి సంబంధించింది మూడు సంవత్సరాలు తిరిగానండి జగన్మోహన్ రెడ్డి హయాంలో, అవ్వలేదు అసలు. ఎక్కడికి వెళ్ళినా నాకు పని అవనవ్వకుండా చేశాడు. గవర్నమెంట్ మళ్ళీ నాకు ప్రైవేట్ది కూడా కాదు. హెల్త్ బాగా ఫంక్షన్ పెడితే కిడ్నీకి సంబంధించింది మందులు కొనుక్కోవడానికి లేవు అని పెట్టుకుంటే గవర్నమెంట్ డాక్టర్ గారు ఇచ్చింది కాగితం నాకు చెల్లాల. ఏంది కేవలం నేను తెలుగుదేశం పార్టీలో మనిషినని నాకు పెన్షన్ పెట్టనివ్వకుండా చేశారు. ఇప్పుడు మాకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేపు కొత్త పెన్షన్లతో వదులుతామని రాసి పెట్టారు. అదండి పరిపాలన అంటే. ఈడు అంత పరిపాలన చేస్తాడు, మన బుర్రలు తినడానికి తప్ప ఎందుకు పనికిరాని పరిపాలన అండి. అనవసరం జగన్మోహన్ రెడ్డిని కో తెచ్చుకుంటే వాళ్ళ కర్మ వాళ్ళు ఇక అంతే, మనం చెప్పకూడదు.
మరో పక్కన అంటున్నారు కమ్మా, ఎట్టి పరిస్థితిలో ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ పార్టీ విజయడంకా మోగిస్తుందని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు కదా మరి.
ఇప్పుడు జగన్ గాని వస్తే పవన్ కళ్యాణ్కి వచ్చిన నష్టం ఏం లేదు, చంద్రబాబుకి వచ్చిన నష్టం ఏం లేదు, లోకేష్ బాబుకి వచ్చిన నష్టం ఏమీ లేదు. వాళ్ళ ముగ్గురు సినిమాలో ఏదో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని బతుకుతారు. నష్టపోయేది జనమే. జనం ఆలోచించే వాళ్ళు అయితే ఆయన జగన్ తెచ్చుకోరు.
అది కాదు, మాకు మా వారికి చాలు, మేము జగన్ తెచ్చుకుంటామని మేము ఏమీ చేయలేము. మేమైతే జగన్ కోటేము. నేను వేయకపోగా నేను ఇంకొక వంద మందిని చెడగొడతా.
ఎందుకని?
నాకు వద్దండి జగన్ అనేది వద్దండి. జగన్ అంటే నాకు శత్రుత్వం కాదు, కానీ ఆయన పరిపాలన బాగోలా. ఇప్పుడు నలుగురికి సమన్వయం చేయాలి. ఇప్పుడు మనం రాజకీయంలోకి ఎందుకు వెళ్తున్నాము? న్యాయం చేయడానికేగా వచ్చేది. పనులన్నీ మానుకొని ఎందుకు తిరుగుతున్నామండి? ఇంటింటికి తిరిగి మనం ఎందుకు కష్టపడదామని నలుగురికి న్యాయం చేయాలని, ఏదైనా వస్తే నలుగురికి పంచుకోవాలని. ఇప్పుడు ఒక ఆయనకు వస్తే నలుగురికి నాలుగు ముక్కలు ఎందుకు ఇస్తాను? నలుగురికి నిండాలని. నేను ఒక్కదాన్ని తినేలేనేంటి? అలా ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఇన్ని చేసినప్పుడు నువ్వు అధికారంలో ఉండి ముఖ్యమంత్రి స్థాయిలో ఉంటే నలుగురికి న్యాయం చేయాలా? యువతను పాడు చేస్తావు. నీ దగ్గర ఉన్న బ్యాచ్ యువత ఎంతమంది పాడైపోలా నువ్వు నీ కాలంలో? ఎంతసేపు టీవీ పెడితే గంజాయి బ్యాచ్, చెప్పుతో కొడతా, ఆయనకు మూడు పెళ్ళిళ్ళు, వీళ్ళకి నాలుగు పెళ్ళిళ్ళు, అలా అలా ఆవిడతో పోయింది, ఇలా ఆవిడ వీళ్ళతో పోయింది, ఈ తప్ప నువ్వు ఏనాడని పథకాల గురించి మాట్లాడావా? కష్టం గురించి మాట్లాడావా? దేశం ఎలాగుంది, అభివృద్ధి ఎలాగుంది, లేదా గవర్నమెంట్ ఏం తెస్తున్నామా, లేదా కంపెనీలు ఏం తెచ్చామని ఉంది. రాజధాని మూడు రాజధానులు రాజధానులు అన్న మూడు ఎగిరిపోయినాయి, మూడు ముక్కలు అట్లా అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేస్తుంటేనేమో ఏంటి అంబటి రాంబాబు ఇంకా కామెడీ నాకు, ఆయన కూడా టేటస్ పెట్టుకుంటా. ఏమంటాడు, రాజధాని అంట ఏ ఊరు చెప్పాడంటే సింగపూర్ లాగా చెయ్యాలా, సింగపూర్ ఏ మన ఏమన్నా రాజధాని కావాలని.
ప్రపంచ స్థాయి రాజధాని కావాలా?
అది పిచ్చండి. రాజధాని మనకు బాగుండాలని కోరుకోవాలి. నువ్వు చెయ్యలేకపోయి ఎదుటోళ్ళని చేయనివ్వు, మీరు చేయరు, ఎదుటోళ్ళని చేయనివ్వరు. ఇదేం సావండి? వాళ్ళకి తిక్కరేగల ముగ్గురు పక్కకి వెళ్ళిపోయారు అనుకో, ఏం చేయాలా? మళ్ళీ నీ నిన్ను తెచ్చుకొని ఎక్కడ పెట్టుకోవాలి చెప్పండి?